ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న న్యూస్ లోకల్ కు స్వాగతం అందరికీ నమస్కారాలండి సంతపేటలో ఏదైతే మార్కెట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని స్టార్ట్ చేశాం అలాంటి సంతమాట మార్కెట్ ఈ మధ్య రీసెంట్గా కొంత ఫైర్ అయ్యి కొన్ని షాపులు యాక్చువల్గా కాలిపోయినాయి దాని మీద ఇమీడియట్గా నాకు ఇక్కడ నాయకులు లోకల్ నాయకులు అటు కబ్రి సీనయ్య గారు అదేవిధంగా రేవతి యాక్చువల్గా నాకు ఫోన్ చేయటం మిగతా నాయకులు కూడా కొందరు సోషల్ మీడియా ద్వారా నాకు తెలియజేశారు నేను అప్పటికప్పుడు మాట్లాడింది పోయి వెంటనే వాళ్ళందరితో మాట్లాడండి కలెక్టర్ గారికి ఇన్ఫామ్ చేశాను మున్సిపల్ కమిషనర్ గారికి ఇన్ఫామ్ చేశాను మీరు కూడా పోయి చూసి వాళ్ళకి ఏం సహాయం చేయాలో చేయండి నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పడం వెంటనే వాళ్ళు పోయారు మన్ని మధ్య నేను ఇచ్చినప్పుడు యాక్చువల్గా వాళ్ళందరూ ఇలా కాలిపోయినా సార్ ఇమీడియట్గా చేయమంటే అవన్నీ ఇమీడియట్గా చేసేటట్టుగా శనివారం సాయంకాలం లోపల పూర్తి చేసి వాళ్ళు మండే నుంచి ఇక్కడ చేసుకోవాలని చెప్పాను మండే ఉదయం నుంచి ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకోవాలన్నాను వాళ్ళు హ్యాండ్ చేయాలన్నాను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వర్క్ పూర్తి అయినట్టుంది మరొక పది పర్సెంట్ ఉంది దాన్ని కూడా ఇవాళ రేపులో కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండిల్ చేయమన్నాను ఇక్కడ యాక్చువల్గా ఏదైతే షెల్టర్ ఉందో ఇక్కడ కొంత ఎక్స్టెండ్ చేయమన్నారు ఆ బ్యాక్ సైడ్ చేయమన్నారు అది కూడా ఇమీడియట్గా చేయించమని మున్సిపల్ కమిషన్ గారికి ఆదేశిస్తున్నాను ఎందుకంటే వీళ్ళందరూ చిరు వ్యాపారులు చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు చేసుకున్నాయి యాక్చువల్గా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరిగితే ముఖ్యమంత్రి గారు చెప్తారు ప్రతి నుంచి ఒక ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలా ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్త కావాలని ఆ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది స్టార్ట్ చేశాము ఈరోజు వాళ్ళ యొక్క ఇన్కమ్ పెరిగి వాళ్ళు వ్యాపారం చేసుకుంటే ఫర్దర్ ఇంకొక మెట్టి వాళ్ళు ఎదుగుతారు ఆ ఉద్దేశంతో నేను యాక్చువల్గా దీన్ని క్రియేట్ చేసింది ఇటువంటి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఈ ప్రభుత్వం ఉంది ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఆయన చేయడం జరుగుతుంది